Hi friends, welcome back to Prabha 33 YouTube channel. ఈరోజు వచ్చేసి మా మమ్మీ స్టైల్లో మురుకులు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం రండి.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మన లాంగ్ వీడియోలో చెక్లాలు ఎలా చేసుకోవాలో చూద్దాం. బియ్యం పిండి తీసుకోవాలి. బియ్యం అనేది ఒట్టి బియ్యం తీసుకొని ఆడించుకోవాలి. ఇలాగా నున్నగా శనగపిండి వేసుకోవాలి. అలాగే కారం వేసుకోవాలి. చూడండి, కారం వేసుకోవాలి. సాల్ట్ మనకు తగినంత, జీలకర్ర. ఇప్పుడు ఇవన్నీ బాగా కలుపుకోవాలి. శనగపిండి ఒక సేరు బియ్యం ఆడించు, ఒక సేరు పిండి అయితే ఒక అర్ధ కేజీ శనగపిండి వేసుకోండి. మాది సేరు పిండి ఇది. ఇలా బాగా అంతా కలుపుకోవాలి. కలుపుకున్నాక వాటర్ వేసుకొని ఇలా పిసుక్కోవాలి. అంటే నేను సేరుపిండిలో కొంచెం పక్కకు తీసినాను, చేరుపిండిలో కొంచెం పక్కకు తీసాను రొట్టెలు చేసుకోవాలని. అందుకని శనగపిండి తక్కువ వేసినాను అనమాట. తక్కువ వేసుకోండి శనగపిండి, మీకు ఎంత సరిపోతే అంత. ఒక సేరుపిండికి కాల్ కేజీ వేసుకోండి. చూడండి, ఇలా బాగా కలుపుకొని పక్కన పెట్టుకున్నాము. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఆయిల్ వేసుకున్నాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకున్నామండి. పెనం పెట్టుకున్నాం. పెనం హీట్ అయినాక ఆయిల్ వేసుకున్నాం. ఆయిల్ ఎక్కువ వేసుకోవాలి, ఎందుకంటే చిక్లాలు చాలా వేయాలి కదా చాలా.
ఆయిల్ హీట్ అవ్వనిద్దాం.
అలా ముద్ద చేసుకొని దాంట్లో పెట్టుకోవాలి. ఒత్తు పెట్టుకున్నాక ఇలా పేపర్ మీద, ఆయిల్ పేపర్ మీద ఒత్తుకోవాలి. అలాగన్నీ అన్నీ అలాగే ఒత్తేసుకోవాలి. అలా అన్నీ అలాగే ఒత్తుకొని ఆయిల్ కాగినాక మనము నూనెలో వేసుకోవాలి.
చూడండి, ఇలా నూనెలో వేసేసుకోవాలి. అయ్యో పోమ్మా,
పేపర్ పేపర్ ఎత్తేసేలా.
ఇలాగా. అందుకే నూనెలో ఒత్తేసుకోవాలి. మా అక్క ఇలా చెప్పింది, ఇలా ఒత్తేసుకోమని. అందుకే అవన్నీ సొర సొర వెళ్ళిపోతున్నాయి. ఇప్పుడు అన్నీ ఇలాగే చేసుకోవాలండి. ఇప్పుడు నూనెలో ఒత్తేసుకుని చూపిస్తాను నేను. ఇప్పుడు చూడండి, ఇలా మనము ఒత్తుకోవాలి. అన్నీ ఇలా ఒత్తేసుకోవాలి. ఎలా వాళ్ళు ఇలాగే ఒత్తేసుకోవాలి. చూడండి, ఎట్లా చేసినా తినేదే కదండి. చెప్పండి, బాగా ఉండాల్సిన అవసరం లేదు, బాగా కాగబెట్టాలి అంతే.
అబ్బో
నూనె వేసి చూడండి చెక్కిలాలు, మా చెక్కిలాలు ఎలా ఉన్నాయి. అన్నీ ఇలాగే చేసుకోవాలి. ఇలా నూనెలోనే ఒత్తేసుకోవాలి, పేపర్ మీద వద్దు, రాదు సరిగ్గా. ఇలా నూనెలో ఒత్తేసుకోండి.
చూడండి, కావాల్సిగలే మా మమ్మీ కాలేజీ చేత్తో పట్టుకుంటుంది.
లేదండి, చూడండి, ఇలా నీళ్ళలో ఒత్తేసుకుంటే పెద్ద పెద్దగా చేసుకోవచ్చు. నేను అన్ని ఇట్లా పెద్దవి చేస్తాను, చిన్నవి. ఎలా ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్, అన్నీ ఇలాగే చేసుకోవాలి. ఏ రకం కాల్చింటే ఆ రకము చెక్కిలాలు ఒత్తేసుకోండి.
చూడండి ఫ్రెండ్స్, మన చెక్కిలాలు అయితే రెడీ అయిపోయినాయి. చూడండి ఎంత బాగున్నాయో. మీరు కూడా ఇలా ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ చేయండి, ఓకేనా? Thank you for watching. Please like and subscribe. Bye friends.